ఆ కల్వరి శిలువ రక్తంలో కడిగి పరిశుద్ధపరచండి.
వచ్చింది వచ్చింది.
నైనా నేను బహు బలహీనుడిని, ఎన్నిక లేని వాడిని, నన్ను కేవలం ఒక సాధన పనిముట్టుగా వాడుకొని నీ కుమార్తెకు నీవే రక్షణ భాగ్యం అనుగ్రహించి నీ పరిశుద్ధాత్మతో నింపి మీరు మహిమ పొందుకోమని మా ప్రియుడు మా రక్షకుడైన క్రీస్తు యేసు నామమున ఈ ప్రార్థన వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అమ్మ, ఇదిగో నీళ్ళు, బాప్తిసం పొందాల్సిన వారు నీళ్లు సిద్ధముగా ఉన్నాయి. పొందవలసిన వాళ్ళు ఇంకెవరన్నా ఉంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం.
కండవా
ప్రకటన చేసాం, మీ ఇష్టం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో నీకు బాప్తిసం ఇస్తున్నాను.
ముక్కు మూసుకో, ముక్కు మూసుకో.
ముట్టుకోండి సార్.
చిన్నగా లేదు.
అమూల్య రక్తము ద్వారా రక్షణ పొందిన సర్వశక్తుని
పట్టుకో.
పరిశుద్ధులారా పాడెదము ఘనత మహిమ స్తుతులను.
పరిశుద్ధులారా పాడెదము, పరిశుద్ధులారా పాడెదము.
మన యౌవన జీవితము శరీరాశకు,
శరీరాశకు లోబరచి,
మన యౌవన
జీవితము శరీరాశకు లోబరచి.